రాజేంధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైనా ఏమన్నా అనాలన్నా కానీ భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు. అదే కంటిన్యూ కావాలి. ప్లస్ ఈ మూమెంటం ఇక్కడ కాకుండా ఇక ముందు కూడా కంటిన్యూ చేయాలి. కమీషనర్ గారు చెప్పినట్టుగా మీరు ఇంకొక పది మందికి నేర్పించినట్టయితే ఒక స్ట్రాంగ్ ఉమెన్ వరల్డ్, అంటే మానసికంగా శారీరకంగా ఒక మనిషి ఫిట్, మెంటల్గా ఫిట్ ఉన్నప్పుడే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. అది మీరు ఈరోజు ప్రూవ్ చేశారు. ఇంత పెద్ద గ్యాదరింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మేడం గారు మీరు చూశారు ఇప్పుడే, వాళ్ళు రికార్డ్ అంటే టెన్ థౌజండ్ ఎబో గ్యాదరింగ్ అనేది ఇది ఒక ఇండియన్ రికార్డ్. ఈ అంద ఈ వీళ్ళ ఈ సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించినందుకు, మీరు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ.
ఓ క్లాక్కే లేచి ఉంటారు. మీ మీ స్టేషన్స్ నుంచి ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడ మార్నింగ్ నుంచి ఎండలో కూర్చున్నారు. తర్వాత మీ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశారు. సో ముందుగా స్టూడెంట్స్ మీ అందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. మీ అందరూ కూడా ఈ రికార్డ్ హోల్డర్స్. ఈ మెడల్ రికార్డ్ ఏదైతే ఉందో అది మీ అందరికీ మీ అందరికీ డెడికేట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు లేకపోతే మాకు ఈ రికార్డ్ లేదు, ఈ మెడల్ లేదు, ఏం లేదు. సో ఇదంతా కూడా మీ అందరి సహకారంతో చేసిందే. సో ఈ ఈ రికార్డ్ మీకే అంకితం చేస్తున్నాము. మీ స్టూడెంట్స్ అందరికీ మరొకసారి బిగ్ కంగ్రాచులేషన్స్. అట్లాగే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం కోసం మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది పిల్లలందరికీ అంటే లీగల్ లీగల్ అవేర్నెస్ ఇవ్వడం అని మొదలు మొదలుపెట్టాము. కానీ తర్వాత ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి చాలా అవసరం అనిపించి ఆ దిశగా ప్రయత్నం మొదలుపెట్టి జనవరి ట్వంటీ సెవెంత్ రోజు seven hundred members seven hundred students of Das Nagar school వాళ్ళతో పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ఫస్ట్ ప్రోగ్రామ్ చేశాము. ఆ తర్వాత ఇంక అందరికీ కొంతమందికి కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటే మా ప్రయత్నం చూసి చాలామంది ముందుకొచ్చారు. సో అలా ఒక వెయ్యి మంది రెండు వేల మందితో అనుకున్న ప్రోగ్రాం మేము నిన్నటికి ట్రైనింగ్ పద్నాలుగు వేల మందికి ట్రైనింగ్ కంప్లీట్ చేశాము. ఆ ట్రైనింగ్లో స్టూడెంట్స్ ఉన్నారు, అంటే స్కూల్ గర్ల్స్ ఉన్నారు, కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి ఉమెన్ కానిస్టేబుల్స్ ఉన్నారు, ఫారెస్ట్ కానిస్టేబుల్స్ ఉన్నారు, మా కోర్టు స్టాఫ్ ఉన్నారు, అలాగే మా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, అదర్ డిపార్ట్మెంట్ నుంచి వర్కింగ్ ఉమెన్ కూడా ఉన్నారు. స్టూడెంట్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా ఎవరికైనా సరే సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ తెలిసి ఉండడం చాలా అవసరమనే అభిప్రాయంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముందు స్టార్ట్ చేసినప్పుడు మాకు రికార్డ్ అనే ఆలోచన కూడా లేదు. బట్ ఇంతమంది అయిన తర్వాత Why can't it be recorded అని అనిపించింది. మా అంచనాలకు మించి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా యాక్టివ్గా నేర్చుకొని, అంటే అందరికీ రోజు ఒక్క గంటలో ట్రైనింగ్ మాత్రమే అయ్యింది. ఒక గంట అందరూ ఇంత పర్ఫెక్ట్గా నేర్చుకొని ఈరోజు బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. అలాగే వాళ్ళని కంటిన్యూస్గా మానిటరింగ్ చేసిన స్కూల్ టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, ఇక్కడ దాకా తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
స్టిక్కర్స్ అందిన వాళ్ళు స్టిక్కర్ అతికించుకోండి ముందర front left side.
Count, follow the count. One, two, three, six, seven, eight, nine, nine, ten, two, ten, three, four, six, seven, eight. Very good. Now you all do it. One, two. One more time. Two. One more time. Good, very good. One, two. Very good. One. Madam, one means one, two. Very good. Now, shout, shout. Two, three, four, five, eight, nine, ten, two, three, four, five, six, seven, eight, nine. Raising low. One second count. One, two. Very good. One, two. Short, short. One, one, two, one, two, one, two, one, two. Madam గారు ఇంకా కొంచెం సౌండ్ పెంచండి. One, two. Very good, very good. All clap yourself. మంచిగా బ్రీతింగ్ బ్రీతింగ్ తీసుకొని వదలండి. మంచిగా రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. Take a long breath, then leave it. Take a long breath. Madam ఇట్లా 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 this way.
Relax, relax, relax. All very good. Two, three, four, five, six, seven, eight, nine, ten. Now towards right side, towards ten. Very good. Now go start. One, two, three, four, five, eight, nine, ten.